హైదరాబాద్ ఖాజాగూడలో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా కాలేజీ యందు ఇంటర్నేషనల్ సెమినార్ నడుస్తుంది. ఈ సెమినార్ను గురువారం రోజున దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. శుక్రవారం ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరై ఇందులో ఒక సెమినార్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వారి వెంట పార్లమెంట్ సభ్యులు భరత్ కుమార్ ఉన్నారు. మన దగ్గర ప్రతి సంవత్సరం నలభై లక్షల మంది చదువుకొని బయటకు వస్తున్నారు. ఆరు లక్షల వరకే కంప్యూటర్ నాలెడ్జ్ ఇస్తున్నాం. కానీ ఈ సంవత్సరం నుండి అందరికీ కంప్యూటర్ విద్యలో ప్రావీణ్యం కల్పించాలని, ఎక్కడ కంప్యూటర్ రిపీట్ కానీ ఈ సంవత్సరం నుండి అందరికీ కంప్యూటర్ విద్యలో ప్రావీణ్యం కల్పించాలని, ఎక్కడా కంప్యూటర్ లేని దగ్గర సమాచారం అందించినట్టయితే ఒక వారం రోజులు కంప్యూటర్ నాలెడ్జ్ని చూపెట్టే ఏర్పాటు చేయాలని తెలియజేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ కళాశాల యందు ఇంత పెద్ద కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేయడం, ఇన్ని విధాల సెమినార్ని ఏర్పాటు చేసే అవకాశం కల్పించిన కళాశాల యాజమాన్యం డాక్టర్ జి రామారావు రిపీట్ కళాశాల యాజమాన్యం డాక్టర్ జి కళాశాల యాజమాన్యం డాక్టర్ జి రామేశ్వరరావుకి అభినందనలు తెలియజేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎంవీఎస్ భరత్ మాట్లాడుతూ ఎప్పుడూ కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల యొక్క అభివృద్ధిని కోరుకుంటాయి మరియు వారు ఎంతో ప్రయోజకులైనప్పుడే కళాశాలకు పేరు ప్రతిష్టలు వస్తాయని తెలియజేసిన ఎంపీ భరత్ విశాఖపట్నం. ఇందులో పాల్గొన్న వారు కళాశాల యాజమాన్యంతో వారి హెడ్స్ సెమినార్కు ఏర్పాటు చేసిన కొందరు ఏడుస్తూ కూడా జక్కుల నాగన్న మాజీ ఎక్స్ ఎంపీటీసీ సెమినార్కు హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులు. Reporter Bhadraiah, A O Telangana.
The success story of one of uh, told him uh, to come here and all the just four days time uh, he had. There's no way I mean he could uh, lift the whole thing here. He came here, got it manufactured everything in Hyderabad and moved to, moved to this place. That is the kind of agility that these people have got in four days time.
Very good.
Sir told we have to make.
All this is four days.
Yes, everything four days.
Yeah, yeah, yeah. I, I, I got to know about a place here which is Balanagar.
Day and night together.
There is a bit of uh, communication uh, problem.
Only three minutes.
So in India, uh, we have one hundred thirty-three million students from grade nine to twelve, and uh, four million students only have the access to STEM labs. That means ninety-five percent of students don't have the access to STEM labs. STEM is basically science, technology, engineering, and maths. And since this accessibility is not there, uh, the kind of jobs that we are looking forward to now is basically STEM. And to cater that, we have built this uh, vehicle. The two biggest challenges with by twenty twenty-six in next three years.
Money from family uh, brochure.
Uh, so we and he was he was selected for the NASA Rover Challenge.